పెందుర్తి నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్ గొర్లి రామనాయుడు. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి మాజీ ప్రధానమంత్రి గారి యొక్క వర్ధంతి దినోత్సవం సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ పెందుర్తి నియోజకవర్గం పార్టీ ఆఫీస్ నందు నివాళులు అర్పించడం జరిగింది. ఈయన గురించి ఈ మహానుభావుడు మూడు సార్లు ప్రధానమంత్రిగా కూడా చేయడం జరిగింది. అలానే December twenty fifth nineteen twenty ఫోర్లో ఈయన జననం జరిగింది, జన్మించడం. అలానే ఆగస్టు సిక్స్టీన్త్న ఆయన మరణం పొందడం జరిగింది. ఈయన వక్త మరియు కవి కూడా, భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు కూడా ఈయన. జనసంఘలో కూడా ఆర్ఎస్ఎస్లో కూడా వర్క్ చేశారు. హిందీ హిందీ హిందూ నేషనలిస్ట్. ఈయన గురించి చాలా భారతదేశానికి ఎనలేని సేవలు చేశారు. ఈయన గురించి చాలా చెప్పుకోవచ్చు. అందులో కొన్ని అయితే చెప్పాలి. పోఖ్రాన్ టూ అనేది ఈయన హయాంలోనే జరిగింది. అబ్దుల్ కలాం గారు ఆ సైంటిస్ట్గా రాణించారు అంటే ఆయన యొక్క ఈయన యొక్క ప్రోత్సాహం కూడా అందులో ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఆయన కృషి, ఈయన యొక్క ప్రోత్సాహం ఇదంతా కూడా. కార్గిల్ వారు కూడా వాజ్పేయి గారి టైంలోనే.